అమ్మ, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానని చెప్పినాడు, ఇప్పుడు ఇస్తున్నాడా?
ఎక్కడిస్తున్నారండి? ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని వాళ్ళ భార్య కూడా చెప్పింది, అమ్మ జగన్మోహన్ రెడ్డి సీఎం కాగానే మీకు ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి పదహైదు వేల రూపాయల లెక్కతో ఇస్తామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ భార్య కానీ భారతి గారు కానీ ఇప్పుడు ఎక్కడ పోయినారో అర్థం కాలేదు. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు ఒక్క బిడ్డకి ఇస్తున్నారు. ఆ ఒక్క బిడ్డకు కూడా వాళ్ళు ఏమైనా పాపం వాళ్ళకి ఏదైనా తెలియకుండా వాళ్ళకి ఏదైనా ఏమైనా పొరపాట్లు చిన్న చిన్న ఉంటే వాళ్ళ దగ్గర పోయా ration card ration card problem, Aadhaar card problem ఏమైనా ఉంటే కూడా అది లేదు, మీకు అమ్మఒడి లేదు, ఏమి లేదు, పోనా అంటా ఉన్నారు. దాంతో కూడా పదహైదు వేలు అని చెప్పి పన్నెండు వేలకు వచ్చినారు, పదమూడు వేలకు వచ్చినారు, పన్నెండు వేలకు వచ్చినారు, తర్వాత పదివేలకు వచ్చినారు, తర్వాత ఇప్పుడు తొమ్మిది వేలు కూడా పడింది చాలా మందికి.
విన్నావా జగన్ రెడ్డి, నువ్వు ఇచ్చిన హామీకి ఇదే నా సెల్ఫీ ఛాలెంజ్.